నేటి జ్యోతిష్యం గురించి కానీ నేటి ఆధ్యాత్మికం గురించి కానీ నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే కందిరీగల తుట్టెని కెలకటం అనేది జ్ఞానం ఉన్నవాడు చేయడు. అయితే అసలు జ్యోతిష్యం అంటే ఏంటి, వాస్తు అంటే ఏంటి అంటే ఋషి ప్రామాణికంగా ఒక మీరు ఆలోచించండి, గూఢార్థంగా నిగూఢంగా తత్వార్థంగా ఆలోచించుకోవాలి ఈ విషయాలన్నీ. వంద సంవత్సరాల క్రితం భారతదేశ జనాభా ఎంత ఉండేది? ఆ కాలంలో రాజులు పరిపాలించేవాళ్ళు. ఆ రాజులకి ఎన్నో గొడవలు ఉండేవి పక్క రాజ్యాలతోటి. అప్పుడు జనాభా మొత్తం కలిపితే లక్షల్లోనే ఉంటారు భారతదేశం మొత్తం. ఒక రాజుగారికి పక్క రాజు ఇబ్బంది పెడుతున్నప్పుడు, ఆ రాజుగారి వలన ఆ రాజుగారి ప్రజలు అందరూ ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ ఏం చెయ్యాలి, వాళ్ళని మనం మన రాజ్యంలో ప్రజల్ని ఎలా రక్షించుకోవాలి అని ఆలోచించినప్పుడు శృతుల ప్రామాణికమైన ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న రాజుగారైతే ఒక ఎండాకాలం మొదలు పెడతాడు. ఏ హోమం చెయ్యాలన్నా హోమం చేసేవాడు ఆ మంత్ర సిద్ధి పొంది, ఏదైనా ఒక మంత్రదేవత సిద్ధి పొంది ఉండాలి. లక్ష, అర లక్ష, అక్షర లక్ష చేస్తే కాదు, కనీసం నాలాగా ఒక ముప్పై నలభై లక్షలు ఏదైనా చేసి ఉండాలి. అలాంటి వాడు ఆ రాజుగారికి దగ్గరికి వెళ్ళి రాజుగారు పిలిపించి సో అండ్ సో అని మాట్లాడితే అప్పుడు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇప్పుడున్న ఆధ్యాత్మిక భాషలో చెప్పాలంటే శీతల దుర్గ మహామంత్రం అని ఉంటుంది. ఆ మంత్రాన్ని చలికాలం చెయ్యకూడదు. ఈ రాజుగారు ఏం ఈ పక్క రాజ్యంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పెడుతున్నప్పుడు వాళ్ళ కోసం ఏం చేస్తారంటే ఈ శీతలా దుర్గం ఎండాకాలం మొదలు పెట్టిస్తారు చేయటం, జపం అంటే ఆకాశ సంకేతం జపం అంటే. ఆ జపం చేయించడం మొదలుపెట్టిన తర్వాత ఒక మూడు నెలల పాటు ఒకళ్ళిద్దరు కాదు వందల మంది చేస్తారు. అది కొన్ని లక్షలు చేస్తారు. చేసిన తర్వాత శీతాకాలం మొదలైన తర్వాత పక్క రాజ్యంలో ఉన్న వాళ్ళని ఫోకస్ చేసి ఈ శబ్ద తరంగాలను పంపించే విధానం నేర్చుకుంటారు. అంటే ఏదన్నా పంటి నొప్పి లాంటివి వచ్చినప్పుడు లేజర్గా చికిత్స చేస్తారు, ఆ విధంగా ఉంటుందన్నమాట. ఆ విధంగా పక్క రాజ్యం మీదకి చలికాలం వచ్చినప్పుడు శీతలా దుర్గాని ప్రయోగిస్తారు. శీతలా దుర్గా ప్రయోగిస్తే అంటు రోగాలు అసలు ఒకటి కాదు కొన్ని వందల రోగాలు అటాక్ అయ్యి చ బాడీ కూలింగ్ అయిపోతుంది. చలికాలం కూలింగ్ అయితే చచ్చిపోయిన మనిషి చల్లగా ఉండాలి, బతికున్నోడు వేడిగా ఉండాలి కదా. చలికాలం వచ్చేసి వాళ్ళకి చలికాలం అసలే చలి, పైగానేమో ఈ ప్రయోగం వలన వచ్చే చలి, చలి అంటే ఆ దేవత ఏదో ఒక చిన్నది చేయదు, మహా ఉధృతమైన ఉద్ధృత ఉధృతమైన శక్తి అన్నమాట. ఆ దెబ్బకు అక్కడుండే రాజ్యంలో ప్రజలు, రాజుగారు మొత్తం కూడా అనారోగ్యాలు, కరువు కాటకాలు, ప్రజలు పనిచేయకుండా ఏమి చేయకుండా అష్ట కష్టాలు, అష్ట రోగాలు, అష్ట దరిద్రాలు తగులుకుంటాయి. ఆ రాజు నశించిపోతుందన్నమాట. అయితే ఆ హోమం చేయటానికి వాస్తుపరంగా కానీ జ్యోతిష్యపరంగా ఏం చేస్తారంటే రాజుగారు చేయించి ఆయన ఈ వేద జ్ఞానం ఉన్నవాళ్ళు పరమాత్మ స్వరూపులైనటువంటి వాళ్ళని పిలిపించినప్పుడు ఆయన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ అంటే వేల మంది ఉంటారు.
కొన్ని రాజ్యాల్లో వందల వెయ్యి మంది రెండు వేల మంది కంటే ఉండరు కదా ఒక రాజ్యంలో, లేదా పదివేల మంది ఉంటారేమో. ఆ రాజుగారు ఏం చేస్తాడంటే వీళ్ళందరినీ పిలిపించేసి వీళ్ళు ఉండటానికి ఏర్పాట్లు చేస్తారు. అప్పుడు తాటాకు గుళ్ళు, తాటాకులతో చేసిన ఇళ్లలో అక్కడ వీళ్ళకి ఉచిత భోజనం పెట్టాలి కదా. తిన్నవన్నీ ఎంగిలి అక్కడక్కడే పడేస్తారు కాబట్టి వాటిని ఒక పక్కన పెడతారు. ఆ పక్కన పెట్టిన దాన్ని ఏమంటారంటే ఆగ్నేయం అని అంటారు. ఆ వంటలు చేయటానికి కూడా పాకాల్లో వంటలు చేసి తగలబడి సస్తారు కదా, వాటిని వాళ్ళు ఉండే తినే వాళ్ళకి దగ్గరలో చేస్తారు. దగ్గర అంటే ఏంటి? ఆగ్నేయంలో. తిన్నవన్నీ తీసి ఎక్కడ పడేయాలి? పక్కన దూరంగా పడేయాలి. ఆ విధంగా పెట్టి తర్వాత హోమం చేసేవాళ్ళు ఒక గుండం కాదు, కొన్ని వంద కనీసం ఇరవై ముప్పై గుండాలు కట్టచ్చు, అంతకంటే ఎక్కువ ఉంటాయేమో. ఆ గుండాలు కట్టి చేసినప్పుడు ఏం జరుగుతుందంటే భారతదేశంలో వాతావరణం సంగతి ఆనాటి ఋషులు చేసేవాళ్ళు. ఎండాకాలం ఈ జపం చేసినప్పుడు వాస్తు అవసరం లేదు. చలికాలం చేయాలన్నప్పుడు చలికాలం వాయు సంచారం ఎలా ఉంటుంది, సూర్య సంచారం ఎలా ఉంటుంది, ఈ విధంగా అన్ని పంచభూతాల జ్ఞానం ఉంటేనే వాస్తు. ఇప్పుడంటే తాపీ పని చేసే వాళ్ళందరూ తాపీ, ఎక్కువ శాతం తాపీ మేస్త్రులే సిద్ధాంతులు. వాళ్ళకి అసలు పంచభూతాలంటే పంచభూతాలకు ఐదు బీజాలు ఉంటాయి, ఐదు మంత్రాలు ఉంటాయి, అవి చేసి సిద్ధి పొందినోడే వాస్తు సిద్ధాంతి. ఇప్పుడు నాకు తెలిసి భారతదేశంలో ఎవడు లేడు. తర్వాత వచ్చేసి విషయానికి వస్తున్నాం. ఆ రోజు ఆ హోమం చేయాలన్నప్పుడు హోమగుండానికి ప్రజలందరూ వచ్చి కూర్చుంటారు కదా. ఇప్పుడు ఏదైనా మీటింగ్ పెడితే మంచి ప్రముఖులు, పుర ప్రముఖులకు ముందు ఏర్పాట్లు, తక్కువ కొంతమందికి వెనక కొంతమందికి సైడ్లు కూర్చోబెడుతున్నట్టుగా మనం వీళ్ళని ఈ ప్రజల్ని కూర్చోబెడతారు. హోమం చిన్న ఇప్పుడులాగా చిన్న చిన్న గుండాలు పొట్టకూటి కోసం చేసే హోమాలు కాదు కదా ఇది. భారీ ఎత్తున చేసిన రాజుగారు వెనక ముందు ఆడు కదా. అప్పుడు ఏం చేస్తారు, పెద్ద పెద్ద గుండాలు ఉంటాయి, వాటిని లెక్క పరిణామం అవన్నీ కూడా శాస్త్రాల్లో ఉంటాయి, చూసుకోవచ్చు. ఆ గుండాలు కట్టినప్పుడు పక్క రాజ్యం మీద చేసినప్పుడు అందులో వేసే సమిధలు విషాముష్టి అంటే ముష్ ముష్టెత్తుకుపోతాడు ఈ చే అవతలోడు అన్నమాట, ఊడుగా అంటే ఊడ్చుకుపోతాడు. ఇవన్నీ కలిపి నేను దగ్గర దగ్గరగా ఇక్కడ గౌరీశంకర్ కూల్ డ్రింక్ షాప్ అని ఉంది, మధు గారు ఉన్నారు, ఆయన దగ్గర నేను ఒక ఏడు తలకాయల వారాకి డెబ్బై వేలు హోమం చేశానులే, ఇప్పుడు కాదు ఒక పదేళ్ల క్రితం. ఆయన గౌరీశంకర్ కూల్ డ్రింక్ షాప్ అని మధు గారు, గోపిరెడ్డి, సాగలు పని చేస్తాడు భాస్కర్ అని, వీళ్ళ ముగ్గురు చేశారు, లక్షలు ఖర్చు పెట్టారు పాపం నా కోసం. అలా చేశామన్నమాట. అలాగే ఉజ్జాయింపుగా చెప్తున్నా, ఆనాడు ఏం సమిధిలో వాడేవాళ్ళు నాకు తెలియదు, ఇలాంటి సమిధులు వాడితే ఇలాంటివి జరుగుతాయి. వీటితో చేసినప్పుడు ఆ చలికాలం వచ్చే అగ్ని ఎటు నుంచి వస్తుంది, ఎటు నుంచి పోతుంది అనేది ఉంటుంది కదా. ఆ అగ్ని ప్రజలకు తగలకూడదు కదా. వాళ్ళకి తగలకూడదు ఉండటానికి గుండం ఏ దిక్కులో కట్టాలి, ఏ దిక్కులో కట్టకూడదు అని చెప్పి ఆనాడు నిర్ణయించి, అది వాస్తు గుండం కోసం పెట్టింది, ఋషులు పెట్టింది అది. నేను ఇప్పుడున్న పొట్టకూటి కోసం ఇళ్లల్లో చెప్పే వాస్తులు కాదు. ఇప్పుడు నేను ఈశాన్యంలో నువ్వు బావి తవ్విస్తున్నావు, పక్కనోడుకు వాయువ్యం అవుతుంది, వాడు అక్కడ సెప్టిక్ లెట్రిన్ గుంట తవ్వుతాడు, కింద ఏమి ఎయ్యడు, నీ వాడి కింద పెంట పెడాన మొత్తం కూడా ఈ నీళ్ళలోకి వస్తాయి, ఈ నీళ్ళు తాగుతా రోగాలు వస్తాయి. ఇది వాస్తు. ఎవరికైనా ఈశాన్యం పక్కోడికి వాయువ్యం అవుతుంది కదా, ఈశాన్యంలో వేసుకున్న వాడికి ఏ విధంగా ఉంటుంది. ఇప్పుడేముంది, వంటగది ఆగ్నేయంలో, ఆగ్నేయంలో వంటగది ఎందుకు పెడుతున్నారు? మన భారతదేశంలో వాస్తుకి విదేశాలకి వాస్తు, విదేశాల్లో ఎక్కడ కూడా ఆ వాతావరణాన్ని బట్టి ఇల్లు ఉంటాయి, కానీ ఇక్కడ అట్ట కాదు. మీకు ఈ అనుమానాలు ఉండి గాలి సంచారం ఎలా ఉంటుందండి, ఎలా ఉంటుంది చేసుకో. వస్తుగుణ దీపికలో ఏ దిక్కున ఎనిమిది దిక్కుల్లో వచ్చే గాలి, ఏ దిక్కులో గాలి ఏ రోగాలు వస్తాయి, ఏ దిక్కులో గాలికి ఏ లాభాలు ఏ నష్టాలు, బుద్ధి ఎలా పనిచేస్తుంది ఏ గాలి వలన అని ఉంటుంది. వస్తుగుణ దీపిక కొనుక్కొని చూసుకోండి, ఆచరించండి. తర్వాత వచ్చేసి ఈ హోమాలు చేసిన తర్వాత ప్రజల కోసం వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఉండటానికి ఎంగిలి మెతుకులు ఎంగిలి మెతుకులు ఇవన్నీ ఆకులు గీకులు ఉంటాయి, ఇవన్నీ నైరుతిలో పక్కన పెడతారు. అందుకని నైరుతిలో దేనికి పెడతారు, దీనికి దూరంగా ఉంటుంది టెంట్ వీళ్ళు తినేదానికి. తిన్నది తీసుకెళ్ళి ఆ నైరుతి వైపు తిని అటు బయటకు వచ్చేసి ఆ నైరుతిలో పడేయటం. తర్వాత చేతులు బోతులు కడుక్కోవడం ఎక్కడ పెట్టాలి, వాళ్ళకి దగ్గరలో ఉండాలి కదా అది. ఆకులు వీకులు పారేసే దగ్గర కడగటం తోడటం ఇవన్నీ చేయకూడదు, వాటిని పక్కన చేస్తారు. ఈ విధంగా వాళ్ళు ఋషులు పంచభూతాలు ఏ రకంగా పనిచేస్తాయి, ఏ ఋతువులో ఎలా పనిచేస్తాయో చూసి చెప్పింది వా అది వాస్తు. అంతేగా నేను నేడు ఇల్లు కట్టుకొని ఇల్లు కట్టుకొని చేసే వాస్తుకి ఆ ఋషులు చెప్పిన వాస్తుకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. జ్యోతిష్యం కూడా ఆ సూర్యుడు ఎంతవరకు ఉంటాడు, చంద్రుడు ఎంతవరకు వస్తాడు, మనం చేసే హోమం నుంచి సూర్యకిరణాలు పొద్దున పూట ఏ రకంగా ఉంటాయి, మధ్యాహ్నం ఎట్టుంటాయి, సాయంత్రం ఎట్టుంటాయి, ఇవన్నీ అబ్జర్వేషన్ చేసి ఎప్పుడు హోమం ఆపాలి ఏంటి, సూర్యకిరణాలు బాగా ఎక్కువ స్పీడ్గా వస్తే వాటి నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ కూడా ఇబ్బందులు పడతారు కదా. ఈ విధంగా వాస్తు అంటే నేను క్లుప్తంగా చెప్తున్నా, లోతుగా ఏం చెప్పట్లా. లోతుగా కావాలంటే మీరు వేదాలకు సంబంధించిన శృతులు అంటే వేదాలు పరమాత్మ చెప్పంగా విన్నవి శృతులు, వాటి ద్వారా ఋషులు చెప్పినటువంటివన్నీ ఉంటాయి, మీరు చూసుకోండి, తెలుసుకోండి. నేనేదో మిమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలను అధమంగా చేయాలని చెప్పట్లేదు, ఉన్నది మన భారతదేశంలో ఉన్నవి చెబుతున్నాను. తర్వాత ఇప్పుడు పూజలు పునస్కారాలు అవన్నీ చేయించుకుంటున్న వాళ్ళు కూడా వాటిని ఎంతవరకు కరెక్టో ఏంటో అనేది దాని గురించి నేను చర్చించను, ఎందుకంటే చర్చిస్తే వాళ్ళందరూ కూడా మానసికంగా బాధపడతారు. కాబట్టి మీరు చేసేటప్పుడు ఏ పని చేసినా, ఇల్లు కట్టుకుంటున్నా, పూజ చేస్తున్నా, ఆ పూజ వేద ప్రామాణికమా కాదా చూసుకోండి. గోచీలు పెట్టుకోకుండా చాలామంది బ్రాహ్మలు ఓ లుంగీలు కట్టుకొని పూజలు చేస్తుంటారు. కింద మన పుష్టభాగం భూదేవి చూడకూడదని ఆ ఋషులు దేవతాభావం భూదేవిని దేవతగా భావించి చెప్పినవి. ఇంకా మీరు సైంటిఫిక్గా మాకేదైనా చెప్పండి, అది ఇది అనేట్టయితే మనం భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతుంది, సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు అని ఏదో చెప్పుకొస్తారు కదా సైన్స్. ఇది వాస్తవాలే అంటున్నారు, అప అపనమ్మకాలు కాదు. నువ్వు పొద్దున పూట లేచి తూర్పు నమస్కారం పెడుతున్నావు అనుకో, నువ్వు ఉన్నది భూగ్రహంలో, భూగ్రహం అంటే ఆకాశంలో తిరుగుతుంది. గుండ్రంగా తిరిగేటప్పుడు నువ్వు హైదరాబాద్ బిర్లా సైన్స్ ల్యాబ్కి వెళ్ళి రాత్రిపూట సాయంత్రం ఆరింటికి తూర్పు వైపు చూస్తూ కూర్చున్నావు అనుకో, మా సాయంత్రానికి ఏమవుతుంది, చంద్రుడు వస్తాడు, అక్కడ అడ్డం వచ్చేస్తాడు తూర్పు వైపు. అప్పుడు ఏమవుతుంది, అది రాత్రి అవుతుంది. వాస్తవంగా సూర్యుడు చంద్రుడు ఏం కదలటం లేదు కదా, నువ్వు కదులుతున్నావు, నువ్వు కదులుతుంది నీకు తెలియటం లేదు. కాబట్టి శాస్త్రం పాటించండి, చాదస్తం పాటించద్దు. మీరు ఏ ఆధ్యాత్మిక క్రియలు చేసినా ఆ చేసేవాడి యొక్క గురించి పూర్తిగా తెలుసుకోండి. మీరు చేయి తెలుసుకోకుండా చేస్తే పాపం చేసినట్టు అవుతుంది. పాపం వలన రోగాలు, ఆర్థిక నష్టాలు, అకాల మృత్యువులు కలుగుతాయి. చేయించేవాడు శాస్త్ర ప్రామాణికమా అని చేసేది మీరు కూడా తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవడానికి ఈరోజు టెక్నాలజీ పెరిగింది, వేద సై అన్నీ ఉన్నాయి ఫోన్లో, చూసుకోండి, తెలుసుకోండి, ఆచరించండి. మిమ్మల్ని మీరు, నేను అమృత పుత్రుణ్ణి, నేను పశువుని కాదు, నేను ఆత్మజ్ఞానం కలిగిన వాడిని అని చెప్పి ఒక నిర్ణయం తీసుకోండి. ఉంటాను. శుభం భూయాత్.